మిగిలిన అన్నంతో అయినా వేడన్నంతో అయినా పిల్లలకి లంచ్ బాక్స్ తొందరగా ఇవ్వాలన్నా, ఇంట్లో వంట తొందరగా అవ్వాలన్నా, మన ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, ఓన్లీ ఉల్లిపాయలు టమాటాలు ఉన్నప్పుడు ఇలాంటి రెసిపీలు మనం చక్కగా చేసేసుకోవచ్చు. ఏముంది, పోపు అన్నంలోనే కాస్త టమాటాలు ఎక్కువ వేసుకుంటే టమాటా రైస్ అవుతుంది. దీనికోసం నేను పోపు వేసుకుని కొద్దిగా ఇంగువ, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటాలు వేసి పసుపు ఉప్పు వేసి ముక్క మెత్తగా అయ్యే వరకు మగ్గించుకున్నాను. తర్వాత మూత తీసి కారం మసాలా వేసుకుని బాగా కలిపి అన్నం కూడా వేసి బాగా కలుపుకున్నాను. టేస్టీగానే ఉంటుంది, తొందరగానే అయిపోతుంది. కరివేపాకు, కొత్తిమీర ఇలాంటివి ఏమీ లేకపోయినా కానీ టేస్ట్ వచ్చేస్తుంది. టైటిల్ పైన ఆనపకాయ నూపిండి కూర లింక్ ఇస్తాను, అది కూడా చూడండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ని తొందరగా చేసేసుకోవచ్చు, టేస్టీగా తినచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.